సమాజంలో అవినీతి నిర్మూలన ఇప్పటికీ సాధ్యం కాలేదని చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ చీఫ్ విజిలెన్స్ అధికారి వి రాంబాబు పేర్కొన్నారు. ప్రతి పౌరుడు అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
దుగ్గిరాల చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ఆధ్వర్యంలో విజిలెన్స్ అవగాహన వారోత్సవాల భాగంగా సోమవారం దుగ్గిరాల కొత్త రఘురామయ్య మెమోరియల్ డిగ్రీ కళాశాల విద్యార్థులకు అవినీతి నిర్మూలనపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దుగ్గిరాల చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు విజిలెన్స్ అధికారులు మాట్లాడుతూ అవినీతి చేసే అధికారులపై ఫిర్యాదు చేసే పిఐటిబి యాక్ట్పై ప్రజలందరికీ అవగాహన కల్పించాలని విద్యార్థులకు సూచన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది విజిలెన్స్ అవగాహన వారోత్సవాలకు సంబంధించిన థీమ్ సత్య నిష్ఠ సంస్కృతితో దేశ సమృద్ధి అని తెలిపారు. తొలుత విజిలెన్స్ అవగాహన వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు నిర్వహించిన క్విజ్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కొత్త గిరిధర్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు విజిలెన్స్ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు మనం ఏంటంటే ఇది ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇది స్కూళ్ళల్లో, కాలేజీల్లో, గ్రామాల్లో, పట్టణ వరకు కూడా ఆ ఏరియాలో ఉన్నటువంటి గ్రామాల్లో, స్కూళ్ళలో కూడా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవగాహన కార్యక్రమ అవగాహన కలిగించడం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. దీనిలో చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం మనం కనుక థీమ్, ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. మనం కనుక చూసుకుంటే culture of integrity for nations prosperity. దానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగం చేయొచ్చు, బిజినెస్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అలాంటిది రాబోయే మీకు ఒక అవగాహన ఉండి మీరు రేపు ప్రయోజకులయ్యి రేపు ఉద్యోగస్తులు అయిన తర్వాత దీన్ని మీరు పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. ఇప్పుడు వరకు కూడా సాధ్యం కానిది మనం చెప్పుకుంటా వెళ్తే మనం కంటిన్యూగా కనుక దీని మీద కనుక అవగాహన అనేది కనుక ఇందాక మనం పెద్దలు చెప్పినట్టు ఒక్క రోజులోనో ఒక పది రోజుల్లోనో నెలలోనో ఇది మనం చేసేటువంటి అంశం కాదు. అవినీతి రహిత సమాజం, అవినీతి రహితంగా ఉన్నటువంటి సమాజాన్ని మనం రూపొందించాలి అంటే ఉన్నటువంటి అధికారాన్ని కనుక సరిగ్గా వినియోగించుకోకపోతే అది కూడా కరప్షన్ కిందే వస్తుంది.